Okay students, today our topic is divisible law of five. ఐదు భాజనీయత నియమము. ఐదు భాజనీయత నియమము, divisible law of five. ఐదు భాజనీయత నియమం. ఓకేనమ్మా, divisible law of five. Five చూడండి, అంటే వితౌట్ డూయింగ్ డివిజన్, మనం భాగహారం చేయకుండానే ఇచ్చిన సంఖ్య ఐదుతో నిశ్శేషంగా భాగించబడుతుందా లేదా, whether the given number is exactly divisible by five or not. Exactly divisible means నిశ్శేషంగా భాగించబడటం అంటే ఏమిటి? శేషం సున్నా రావాలి. ఓకేనా, శేషం సున్నా వస్తే అది నిశ్శేషంగా భాగించబడుతుంది అని అంటాం. సో అంటే ఇక్కడ ఈ ఆల్రెడీ మనకి రెండు భాజనీయత సూత్రం చెప్పుకున్నాం, మీరు చూసే ఉంటారు. ఒకవేళ చూడకపోతే కనుక మన ఛానల్లో ఉంటుంది చూడండి. ఇక్కడ ఐదు భాజనీయత సూత్రం, divisible law of five, ఇచ్చిన సంఖ్య ఐదుతో నిశ్శేషంగా భాగించబడుతుందా లేదా అంటే మనం భాగహారం చేయకుండానే చెప్పాలి. Without doing division we say whether it that given number is exactly divisible by five or not. So ఇది చెప్పాలి అంటే వెరీ సింపుల్. మనం రెండు భాజనీయత సూత్రంలో so units place, if there is zero two four six eight in units place, ఒకట్ల స్థానంలో సున్నా రెండు నాలుగు ఆరు ఎనిమిది ఉంటే అది రెండుతో నిశ్శేషంగా భాగించబడుతుంది అని చెప్పుకున్నాం కదా. అట్ the same type అలాగే ఐదు భాజనీయత సూత్రం కూడా యూనిట్ ప్లేస్ ఒకట్ల స్థానంలో సున్నా లేక ఐదు, if there is zero or five in units place, if there is zero or five in units place, ఒకట్ల స్థానంలో సున్నా లేక ఐదు ఉంటే ఆ సంఖ్య ఐదుతో నిశ్శేషంగా భాగించబడుతుంది. ఇంకా ఏ వేరే ఏమున్నా సరే అవి ఐదుతో నిశ్శేషంగా భాగించబడవు. ఇది గుర్తుపెట్టుకుని చాలు మీరు. ఓకేనా, ఒకట్ల స్థానంలో ఏముండాలి? సున్నా లేక ఐదు ఉండాలి. సున్నా లేక ఐదు ఉంటే అది ఐదుతో నిశ్శేషంగా భాగించబడుతుంది. ఇవి కాకుండా ఇంకేమున్నా సరే అవి ఐదుతో నిశ్శేషంగా భాగించబడవు. ఎందుకని చూడండి ఒకసారి, ఎందుకని ఇప్పుడు చెప్తాను. అయితే మీరు ఇదంతా మీరు గుర్తుపెట్టుకునే అవసరం లేదు. సింపుల్గా మీరు ఐదుతో నిశ్శేషంగా భాగించబడుతుందా లేదా అని చూడాలి అంటే మీరు ఏం చూడాలి? ఒకట్ల స్థానం చూడాలి. ఒకట్ల స్థానంలో సున్నా లేక ఐదు ఉంటే అది ఐదుతో నిశ్శేషంగా భాగించబడుతుంది. ఎందుకు ఇప్పుడు చెప్తున్నాను చూడండి.
Five ones are five, five twos are ten, okay, five threes are fifteen, five fours are twenty, five fives are twenty five, right? Five six are how much? ఐదు ఆరులు ముప్పై. ఇలా మీరు చూసినట్టయితే in units place it always repeated five one zero zero five zero five zero five zero five five zero five zero five zero five zero. It repeated in units place. ఒకట్ల స్థానంలో ఐదు సున్నా ఐదు సున్నా ఐదు సున్నా రిపీట్ అవుతుంది చూడండి, అవునా? సో మనం టేబుల్ ఎలా రాసిన అంటే ఇవన్నీ కూడా the multiples of five, ఇవి ఐదు గుణిజాలు అవుతాయి. These are all exactly divisible by five. ఇవన్నీ కూడా ఐదుతో నిశ్శేషంగా భాగించబడతాయి. మల్టిపుల్స్ అనేటువంటి వీడియో కూడా మనం చేయడం జరిగింది, ఛానల్లో ఉంటుంది చూడండి. సరే, అంటే చూడండి ఫైవ్ ఫైవ్ టేబుల్లో మనం రాసినప్పుడు ఆ ప్రొడక్ట్, ఆ లబ్ధంలో, ఆ ఫలితంలో ఒకట్ల స్థానంలో ఫైవ్ జీరో ఐదు సున్నా తప్ప వేరే రావట్లేదు కదా. So simply we say that if there is five or zero in units place, ఒకట్ల స్థానంలో ఐదు లేక సున్నా ఉంటే ఐదు అది ఐదుతో నిశ్శేషంగా భాగించబడుతుంది అని చెప్పవచ్చు అనమాట. ఓకేనమ్మా, నోట్ చేసుకోండి. అలాగే ఈ divisible law of five worksheet ఉంటుంది, దాన్ని ప్రాక్టీస్ చేయండి. అలాగే divisible law of five ఐదు భాజనీయత నియమం మీద ఒక సింపుల్ టెస్ట్ ఉంటుంది, దాన్ని కూడా మీరు అటెంప్ట్ చేయండి. తద్వారా మీకు మరింత అవగాహన పెరుగుతుంది. ఓకేనా? It is useful to better to understand the divisible law of five. Thank you.